ముఖ్యంగా సమావేశానికి హాజరైనటువంటి మా టీడీపీ కుటుంబ సభ్యులకు మీడియా ప్రతినిధులకు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మోడీ ఈ మీడియా ముఖ్య సందేశం ఏమంటే ఫిబ్రవరి ఫస్ట్ వారం నుంచి మన గౌరవనీయులు ఎమ్మెల్యే మన గుమ్మనూరు జయరామన్న ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఫస్ట్ వారం నుంచి మన కొత్తి మండలంలోనే అక్కడ రూరల్ అండ్ మున్సిపాలిటీలోన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని జయరామన్న ఆదేశాలు ఇచ్చడం జరిగింది ఆ ఆదేశాలు ఏమంటే మన ఎమ్మెల్యే మన ఊరు అనే కార్యక్రమానికి మన ఊరికి మన ఎమ్మెల్యే అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జయరామన్న మన సచివాలయం సచివాలయానికి వచ్చి ఆ సచివాలయం సంబంధించిన విలేజ్లకి లో ఉన్న నాయకులనైతేనే ఉంది అయితేనే ఉంది అక్కడ ఆ సచివాలయంలో వాళ్ళని గుర్చిపెట్టుకొని పట్టున్న ఒక్క సచివాలయం భోజనం తర్వాత మరి ఇంకో సచివాలయం అంటే రోజుకి రెండు సచివాలయాలు విజిట్ చేస్తూ మన నాయకులతోనూ మన కార్యకర్తలతోన కలిసి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని అదేవిధంగా మన గుత్తి మండలంలో రెవెన్యూ అయితేనే ఉంది పంచాయతీల్లో డెవలప్ సమస్య అయితేనే ఉంది చాలా అధికంగా ఉండవు కాబట్టి రెవెన్యూ సమస్యని ఫస్ట్ పరిధిలో తీసుకొని అక్కడ సంబంధించిన అయితేనే ఉంది ఎంఆర్ఓ అయితేనే ఉంది అక్కడ సంబంధించిన అధికారులందరినీ గుర్తుపెట్టుకొని ఆ రెవెన్యూ సమస్యని అక్కడే పరిష్కారం ఇచ్చాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఆ తర్వాత మడి పంచాయతీకి సంబంధించిన అధికారులు ఎంపీడివోనైతేనే ఉంది ఇవాటినైతేనే ఉంది అక్కడ పంచాయత్ సెక్రటరీని వాళ్ళందరినీ గుర్చిపెట్టుకొని డెవలప్మెంట్ విషయంలో రోడ్లైతేనే ఉంది అధిక ఏవైతేనే ఉంది అక్కడ డ్రైనేజ్ సమస్య కానీ వాటర్ సమస్య కానీ ఆ సచివాలయం పరిధిలో ఉన్న ఏదైనా కూడా అక్కడ ఉండే నాయకులు గుర్తుపెట్టుకొని ఆ నాయకుల సమక్షంలోనే ఆ పరిధిలో ఉన్న రోడ్ల విషయమైనా డ్రైనేజ్ విషయంలో పరిష్కారం ఇచ్చాలన్న ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు కాబట్టి జయరామన్న గారు అంటే ఏర్పాటు చేయడమే కాదు ఆ సమస్యల్ని అక్కడే పరిష్కారం అయ్యే విధంగా అధికారులు కూడా ఆయన వెంట తెచ్చుకొని అక్కడే అధికారుల సమక్షంలోనే మన మనకు కావాల్సిన ఏమైతే డిమాండ్ ఉన్నావో రోడ్లు అయితేనే ఉంది నీటి సమస్య అయితే ఆ సమస్యను అక్కడే పరిష్కరించా ఇస్తానని చెప్పడము చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు మీ అందరి తరఫున నేను తెలియజేసుకుంటున్నాను అదే విధంగా మరి మున్సిపాలిటీలో కూడా ఒకరోజు ఒకరోజు విలేజ్లో మరి మరుసటి రోజు ఇంకొక రోజు మరి మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో కూడా రోజుకు రెండు సచివాలయాలు ఆ సచివాలయాల కార్యక్రమం జరిగేటప్పుడు ఏ సచివాలయం పరిధిలో ఉండే నాయకులు ఆ సచివాలయంలో ఉండే వాళ్ళు మాత్రమే అక్కడ రావాల్సిందిగా జయరామన్న కూడా చెప్పడం జరిగింది ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే మనము తప్పుళ్ళు డ్రమ్స్ అంగు ఆర్పాటాలకి జయరామన్న ఇట్లాంటి కార్యక్రమాన్ని ఏమి చేయొద్దండి ప్రజల సమస్య తెలుసుకోవాలనుకుంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజల సమస్య తెలిసే విధంగా మీకు ముందే మేము రిపోర్ట్ ఇస్తాం కాబట్టి మీరు ఆ విలేజ్ ఆ సమీక్ష సమావేశం కూడా జయరామ నిర్ణయిస్తాడని జయరామ చెప్పడం జరిగింది ఎందుకోసం అంటే ఎవరైతే చేరాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఆ